2.5, ఇది 3 ఉంటుంది. ఇంకో అరగుంట ఎక్కువ ఉంది. సరే, అరగుంట ఎక్కువ ఉన్నా ఏదున్నా సరే, ఇప్పుడు మీ కుటుంబ విధానంలో అయినా చెప్పేది ఏంటంటే, ఇలా సెరిసగం తీసుకుని అలా సెరిసగం తీసుకొని ఏదున్నా సెరిసగం తీసుకోవడం బెటర్, చేసుకోవడం బెటర్ అట్లా. లేదు అని అంటే నువ్వు అక్కడికి వెళ్ళిపో, దీనికి సంబంధించినవి కూడా కట్టియాలి. అది అందరి ఇప్పుడు బాబు అనే పేరు మీద అయితే మరి ఆయనకు
ఎవరన్నా ఒకరు అందేసుకోవాలి.
సూర్యాపేటలో బాబు.
ఇంటికాడ ఉన్నా, వేరే సార్ వస్తే కొంచెం మాట్లాడతాను. సరే, నేను పోతా, ఒక అర్ధ గంట అయింది నాకు సార్ పోయినాక.
ఇక్కడైతే ఆయనకి బాగుంది మరి, ఇది బాగుంది. అటు సైడ్ నీకు బాగుంది అంతే. ఆయనకు వాస్తవం కూడా ఇంకా సూర్యాపేట కూడా అంత కలిసి రావట్లేదు. ఆడికి పోతే చికాకులే.
సార్ అవుతున్నారు.
ఎక్కడ నీకు ఆయనక?
అడిగిన
ఓకే ఓకే, సూర్యాపేట సూర్యాపేటలో ఇప్పుడు నీకు అది కూడా పర్సంటేజ్ కూడా చెప్తున్నా. 43 ప్లస్ 43 48 సూర్యాపేట 8 5 40 ప్లస్ 3 8 4 32 8 40 8 4 32 3 24.
వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా.
హలో, నమస్కారం స్వామి, చెప్పండి. నేను ఆల్రెడీ తొర్రూరుకు వచ్చిన, హరిపురాల నుంచి ఇక్కడ రావులపల్లికి వచ్చిన, ఒక అర్ధ గంట గంట సేపు వెయిట్ చేయి వస్తున్నాం. కూర్చో, అడ్డా బొంగరకి వెళ్ళి. ఓకే. స్వామి, నీకు వాస్తవం చెప్పాలంటే అక్కడ రావులపల్లి, ఇక్కడ రావులపల్లి కాడ అతనికి ఎవరు మీ తమ్ముడికి వచ్చేసి 88 పైసల నుంచి 92 పైసల బలం ఉంది.
రావులపల్లి ఊళ్ళో.
ఆ పిల్లవాడికి, మీ తమ్ముడికి, బాబుకు. నీకు వచ్చేసి రావులపల్లి కాడ నీకు ఎంత బలం ఉంది అంటే 78 నుంచి 82 కూడా లేదు, తక్కువ ఉంది, ఇంకా తగ్గుతుంది. ఇది ప్రవీణ్ మీది. ఇక సూర్యాపేట కాడ ప్లానింగ్ చూసుకుంటే సూర్యాపేటలో మీ తమ్ముడికి ఉండబడిన బలస్థానం ఏంటి అంటే 75.6, 75.6 నుంచి 76 ఉంది ఆయన బలస్థానం. అదే నీ పర్పస్ తీసుకుంటే, ఇది బాబుది, నీ పర్పస్ తీసుకుంటే మాత్రం 88.95 పైసలు ఉన్నది బలం.
ఆపోజిట్.
ఆపోజిట్ ఉన్నది. <laughs>
ఇక్కడ వానుకుంటే అక్కడ నాకుందన్న. ఆపోజిట్.
అట్లుంది. 88 నుంచి 95 అంటే నియర్లీ ఇది ఇప్పుడు నీకు ఏజ్ పెరిగిన కొద్ది విధానంలో సూర్యాపేట అనేది పూర్తి అనుకూలత మారుతుంది కొన్ని కొన్ని అంటే కొన్ని నెలలు కానీ సంవత్సరాలు కానీ. ఆడికి పోయిన తర్వాత నీకు ఇమ్మీడియట్లీ అద్భుతంగా మారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నా.
అసలు ఇది మరి ఎందుకు ప్లాన్ చేయలేదో కానీ మరి అది ప్లాన్ చేసుకుంటే బాగుండదు.
ప్లాన్ అది నాకు తెలియకుండా జరిగిపోయింది కొన్ని విషయాలు.
జరిగిపోయింది. అట్లా అంటలే. ఇక్కడ ప్లాన్ చేసుకున్న తర్వాత మెల్లగా, అంటే ఇక్కడ ల్యాండ్ ఉందా మీది?
ఒక 10 గుంటలు ఉంది సార్.
అంతే ఇక మిగతా లేదులే.
ఉంది ప్లాన్
అక్కడికి వెళ్ళి కదా సరే ఏదన్నా మామూలుగా కొన్ని ఉంటాయి కదా సోర్సెస్, సూర్యాపేటలో చాలా సోర్సెస్లు ఉంటాయి. డ్రైవింగ్ ఫీల్డ్ అనో లేకపోతే ఇంకేదన్నా హోటల్ మేనేజ్మెంట్ అనో అలా పోయి ఏదన్నా వర్క్ పర్పస్ అట్లనో చేసేసుకుంటే కొద్దిగా ప్లాన్ చేస్తే ఎక్కువ మెరుగు అవకాశం ఉంటాయి.
ఏదైనా బతకడానికి ఎక్కువ మాకు.
ఒక కాడ ఏంటంటే ఎంత ప్రయత్నాలు చేసినా ఒక ప్లేస్లో అస్సలే డెవలప్ ఉండదు. ఒక ప్లేస్ కాడ ఇట్లా పోయి చేస్తే ఉట్టిగానే డెవలప్ అవుతుంది. మనం పట్టి పట్టి దున్ని దున్ని గింజలు వేస్తాం, అవి మొలవనే మొలవవు. కొన్ని సడన్గా వేస్తాడు, మరి వర్షం వచ్చారికి చూసారికి గింజలన్నీ ఎవడు అనిపిస్తుంది.
కలిసి వస్తుంది.
ఓ 2-3 రోజుల వరకు అంత పచ్చగా మొలుస్తాయి, మరి ఇవన్నీ ఎవడు తల్లి అనిపిస్తుంది. అని ఇదంతా అది కాలం అనేది కలిసి రావాలి, ఆ ప్లేస్ కూడా కలిసి రావాలి. నీ జాతకరీత్యా ప్రకారం అయితే ఇక్కడ ఉన్నటువంటిది ఈడ నువ్వు పస్తులు ఉండి మాడుకుంటా చేసుడు కన్నా the better option in immediately అక్కడికి చేరుకోవడం బెస్ట్ ఆప్షన్ వాస్తవం. సరే ఊరిన ఊరు ఉన్నది, అమ్మ ఉన్నది ఇలా అంటే కాదు అనడం లేదు. పండుగలకు పబ్బాలకు రావాలా కానీ ఈడ నువ్వు వండుకుంటూ ఈడ పర్పస్లో కష్టపడి చేసుకుంటే నీ విధానం అంతా ఇక్కడ ఊరికనే బూడిదలు పోసిన పన్నీరు కావద్దు విషయం. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఒక పిల్ల.